హలో, ఈరోజు ఏంటంటే మనం Vaccine వేసుకోవడానికి వెళ్తున్నాము. ఏం అవ్వకుండా ఉండాలని.
అరే నేను Vaccine వేయించుకోలేదు, నన్ను తీసే కట్.
తను వేసుకోవట్లేదు, నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ వెళ్ళి ఏం కాకూడదని దేవుడికి దండం పెట్టుకొని వెళ్ళి వేసుకోవాలి. కొంతమంది ఏంటంటే ఈ Vaccine మంచిది అంటున్నారు, కొంతమంది మంచిది కాదు అంటున్నారు. మనకి సరిగ్గా తెలీదు. సో వేసుకున్న తర్వాత చూద్దాం. మెయిన్ ఏంటంటే మాకు బస్ మిస్ అయింది. ఒక పక్క ఫుల్ ఆఫ్ వర్షం,
అయినా సరే కృష్ణుడిని చూడాలనే పట్టుదలతోటి తడుచుకొని వెళ్తున్నాం.
అయినా కూడా తడిచి ముద్దయిపోయి వాటర్ వాటరీగా వెళ్తున్నాము. చెప్పు బ్రిజి, నీ మనసులో ఉన్న కోపాన్ని అంతా వ్యక్తపరచు.
బస్ స్టాప్కి 10 minutes ఎర్లీగా వెళ్ళినప్పుడు బస్ అయినా డిలే అవుతుంది, లేకుంటే బస్ అయినా క్యాన్సిల్ అవుతుంది. ఈరోజు ఏదో బై మిస్టేక్గా లేట్ అయినందుకు బస్ డ్రైవర్ వెళ్ళిపోయారు మమ్మల్ని ఎక్కించుకోకుండా. అంటే ఆయన డెడికేషన్.
అది డెడికేషన్ అయింది.
దాని అర్థం.
అయ్యయ్యో.
సానుభూతి వద్దురా.
వర్షంలో తెల్ల షూస్ వేసుకున్నా సరే అది నల్లగా అవుతుంది, ఇంకొంచెంసేపటికి ఇంకా నల్లగా అవుతుంది. కృష్ణ ముకుంద మురారి.
కృష్ణ.
ఇదేనా నాన్న?
ఇది కృష్ణ బలరాం టెంపుల్. రైట్ సైడ్లో ఉన్నది కృష్ణుడు, పక్కన బలరాముడు, ఆ పక్కన ఇద్దరు వచ్చి శ్రీ కృష్ణ చైతన్య ప్రభు అండ్ ఆల్సో ప్రభు నిత్యానంద్. ఇంకా మేము దండం పెట్టుకొని బయటికి రాగానే ఎలాగో దేవుడి ధర్మాన బస్సు వచ్చింది మాకు. ఇంకా కాలేజ్కి వెళ్ళి చూస్తే Vaccine అక్కడ కాదంట వేసేది, వేరే చోట అన్నారు. ఎలాగో కాలేజ్కి వచ్చాం, అక్కడికి వెళ్ళేదానికన్నా ముందు మనకి ఫ్రీగా ఎలాగో వీళ్ళు సిప్ క్లబ్లో జాయిన్ చేసుకుంటే ఏదో ఒకటి ఇస్తారు కదా, వెళ్ళి ఒక టీయో కాఫీయో తీసుకుందాం. నేను యాక్చువల్లీ కాఫీ తాగను, సో అందుకని హాట్ టీ తీసుకుని వెళ్దాం అనుకున్నాను. ఎందుకంటే ఇక్కడ వెదర్కి రోజు జలుబులు, తుమ్ములు ఇలాంటివి చాలానే వస్తున్నాయి. సో అవన్నిటి నుంచి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ఇలాంటి వేడి వేడి పదార్థాలు మనం తీసుకోవాలి.
నీదే కదా.
ఒక లుక్ ఇచ్చుకో. పైన పెట్టేస్తున్నా. హనీ కలిపేస్తోంది పాప.
ఇది హనీ కాదు, షుగర్ కేన్ సిరప్. ఎంత కొడితే కొంచెం హనీ కూడా వేసుకున్నాం, అన్నీ వేసుకున్నాం.
ఏ మొత్తం షుగర్ షుగర్ షుగర్,
అంటే తీయగా ఉంటుందని, తీయగా ఉంటుంది.
మొత్తం స్వీట్ తోటి బతికేస్తావేమోగా.
అది తీయగా ఉంది.
కోల్డ్ పెట్టుకొని ఇంత స్వీట్ తినేటోళ్ళని నిన్నే చూస్తున్నా. మన రమ్య వల్లేరు.
ఇంకా టీ తాగేసిన తర్వాత Vaccine ఎక్కడ వేస్తున్నారో డీటెయిల్గా కనుక్కొని అక్కడికే వెళ్ళామన్నమాట. ఆ టైంకే వాళ్ళు ఆల్మోస్ట్ క్లోజ్ చేసేస్తున్నారు. కరెక్ట్గా మేము ఆ టైంకే వెళ్ళాము. ఎలాగో లాస్ట్ మేమే అయ్యాం కాబట్టి వేశారు.
అమ్మో, అంత పెద్ద ఇంజక్షన్ చూస్తుంటే బర్రెలు కేసేదిలా ఉన్నదండి.
ఏం మాట్లాడుతున్నావు? మా ఊళ్ళో మనుషులకైనా బర్రెలకైనా అన్నిటికీ ఆమె ఆల్ ఇన్ వన్.
ఆ షూ చూస్తుంటే చేతిలో గుచ్చితే గుండెలో దిగిపోయేలా ఉన్నదండి.
ఉయ్యాలైనా జంపాలైనా నీతో గమని.
ఇక్కడ ఎవరిదో కీస్ ఉందన్నమాట, ఎవరిదో తెలియట్లేదు. సో అందుకే ఇక్కడ మాటిచ్చి పెట్టాం. అది ఇక్కడ కింద పడిపోయింది పాపం బిడ్డ, అందుకే ఎవరిదైనా తెలుస్తుందేమో అని చెప్పి ఇలా పెట్టాం.
టచ్ చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు.
నాకు వస్తున్నప్పుడు చూసాను రా, చాలా టిపికల్ గా ఉంది.
అలాగే బ్లాక్ చాలా బాగుంది, ఓకే, ఏదైనా డిఫరెంట్ ట్రై చేద్దాం.
త్వర మాత్రం మెయిన్. జాగ్రత్తగా కంపోజ్ చేయి మరి. Okay,
it's really different. Yeah, A it's cute. Yeah
yeah,
it's really fun. It's kiddy.
ఓకేరా, చాలా బాగా చేసావు.
With pleasure.
చాలా రెస్పెక్ట్ ఉంటుంది ఆర్ట్కి ఇక్కడ.
You can stop the video రా నాన్న.
Thanks. నమస్తే.